హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Mounika Raj Vlogs. నేను మీ మౌనిక. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన క్యారెట్ హల్వా నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించబోతున్నానండి. ఇది నా ఫేవరెట్ స్వీట్. ముందుగా హల్వా కోసం 1 కేజీ క్యారెట్ తీసుకుని పీల్ చేసుకుని పెట్టుకోవాలి. పీల్ చేసుకున్న క్యారెట్ని సన్నగా తురుముకోవాలి. మీరు ఈజీగా చేసుకోవాలంటే క్యారెట్ని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని కూడా చేసుకోవచ్చండి. ఇలా సన్నగా తురుముకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని 4 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ కప్ జీడిపప్పు, హాఫ్ కప్ కిస్మిస్ యాడ్ చేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే తురిమిన క్యారెట్ వేసుకుని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయాక అందులోనే పావు లీటర్ పాలు పోసుకుని ఉడికించుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు కిలో చక్కెర వేసుకుని కలుపుకోవాలి.
మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం చక్కెర వేసుకోవచ్చండి. మా ఇంట్లో చక్కెర తక్కువగా తింటారు కాబట్టి నాకు ఈ స్వీట్నెస్ సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని చక్కెర కరిగేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. చక్కెర కరిగేంత వరకు ఉడికించుకొని ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని కలుపుకుంటే క్యారెట్ హల్వా రెడీ అయిపోతుందండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాదాం పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారెట్ హల్వాని ఎంజాయ్ చేయొచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీ అయిన క్యారెట్ హల్వాని మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.